ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. నిన్న చెప్పుకున్నాం కదండి మా గురుగారు చేసిన మన దీపం పూజ గురించి. అంతవరకు రాత్రి 9 గంటల వరకు చెప్పాను కదండి. రాత్రి 9 అయిందండి. మేము మండపంలోనే ఉన్నాము. గురుగారు విజయలక్ష్మి గారు కలిసి గుడి వెనకాతలకి వెళ్ళారండి. చెప్పాను కదండి అక్కడ ఒక అద్భుతం జరిగిందండి అని. అసలు నిజంగా అది అమ్మవారి లీలలు మహిమ అనే చెప్పుకోవాలండి. అసలు వాళ్ళు ఇలా వెళ్ళారంటండి. వెళ్ళగానే ఒక పర్వతం కదిలితే ఎంత సౌండ్ వస్తుందండి, అది ఊహించలేమాట. అలాంటి సౌండ్ సన్నగా స్టార్ట్ అవుతుందండి. ఇదేంటి ఇలా స్టార్ట్ అవుతుంది, ఏంటి సౌండ్ అని విజయలక్ష్మి గారు గురుగారు మాట్లాడుకున్నారండి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇక్కడ కొండ కదండి, అన్నీ ఉంటాయి కదండి, ఏవో పక్షులు అవి ఉన్నట్టున్నాయండి, లేకపోతే ఈ జీవజంతువులు ఏమన్నా వచ్చేస్తున్నాయేమోనండి, అలా సౌండ్ వస్తుంది అని. ఇంకొంతసేపు అయ్యేటడికి ఇంకా పెరిగిందంటండి సౌండ్. ఇంకా సౌండ్ పెరుగుతుంటే ఇదేంటి రాను రాను సౌండ్ పెరుగుతుంది అని చెప్పి వసంత్ గారు ఏంటంటారండి, మా గురువుగారి పేరు వసంత్ గారండి. అంటే ఏమోనండి విజయలక్ష్మి గారు, మరి కొండ కదండి ఇదంతా, అన్నీ పక్షులు జీవరాశులు ఉంటాయి కదండి, ఏం వచ్చేస్తుందో ఏంటో. ఇంకొంతసేపటికి అయితేనంటండి ఇంకా ఊహించలేని సౌండ్ అటండి అసలు. పర్వతం నడిస్తే ఎలా ఉంటుందో, అడవి కాకులు తోరిన కారడవి, చీమలు తోరిన చిట్టడవి అంటారు చూడండి, అలాంటి అడవిలో బాగా ఎండిపోయిన ఆకులు ఉంటాయి చూడండి, ఆకుల మీద అడుగు పెడితే పెద్ద సౌండ్ వస్తుంది. అలాంటి సౌండు నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకా పర్వతం నడుస్తున్నట్టుగా అయిపోయిందటండి. అమ్మో ఏంటండి వసంత్ గారు ఇంత పెద్ద సౌండ్ వచ్చేస్తుంది, అమ్మ బాబోయ్. పై మాకు గుడి ఏమో కొండకు ఆనుకొని ఉంటుందండి, కొండకు ఆనుకొని ఉంటుంది గుడి. అమ్మ బాబోయ్ ఏంటో పైనుంచి వచ్చేస్తుందండి వసంత్ గారు, రండి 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 అంటే అమ్మ ఇంకా వాళ్ళిద్దరూ అండి అసలు కొంచెం పెద్ద వయసు కదండి, అంటే మరీ పెద్ద వయసు అని కాదు, కొంచెం ఆరోగ్యరీత్యా ఇంక ఎలా అంటే అండి ఇద్దరును ఒక అడుగు అక్కడి నుంచి సత్యమ్మ తల్లి గుడి దగ్గర నుంచి ఇంకో అడుగు మండపంలో వేసేసారండి. అంత వేగంగా వచ్చేసారండి. ఏం జరిగిందంటే కాసేపటి వరకు అసలు తేరుకోలేకపోయారండి. అసలు ఏం జరిగిందన్న మాట చెప్పడానికి తేరుకోలేకపోయారు. మా గురువుగారికి ఐడియా ఉండే ఉంటుందండి, మా గురువుగారు బయటికి చెప్పలేదు, కానీ విజయలక్ష్మి గారికి తెలియదు కదా. ఏంటో అమ్మో ఏంటంటే అలా వచ్చేసింది, ఏంటంటే అమ్మో అమ్మో ఏంటో బాబోయ్ ఆశ్చర్యం వేసేస్తుందండి అసలు అనేసి అంటే కొంతసేపు పోయాక తేరుకున్న తర్వాత కొంచెం మంచినీళ్ళు తాగిన తర్వాత అప్పుడు మా గురువుగారు చెప్తున్నారండి, విజయలక్ష్మి గారు రాత్రి నుంచి ఈ గుడంతా పళ్ళుతోని, ఈ పువ్వులతోని, ఇన్ని పసుపు కుంకుమ గాజులతోని ఎంత కలకల్లాడుతోందండి విజయలక్ష్మి గారు. ఉదయం నుంచి ఇక్కడ పూజ ఎంత పెద్ద పూజ జరిగింది కదా విజయలక్ష్మి గారు. అమ్మవారు రాకుండా ఉంటుందా అండి? ఇదంతా అమ్మవారి సాక్షాత్కారం అండి, అమ్మవారి లీలలండి ఇవన్నీని. మనం ప్రత్యక్షంగా చూస్తే మరి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి అమ్మవారు ఈ విధంగా ఇలా కనిపించిందండి మనకి. ఇది మనం మర్చిపోలేని నిదర్శనం అండి విజయలక్ష్మి గారు అని మా గురువుగారు చెప్పారండి. చెప్పినప్పుడు నిజంగా అండి నాకైతే వాళ్ళు రావడాన్ని చూసే చాలాసేపు ఇదేంటి ఇలా అయిపోతున్నారని అని చాలాసేపు నేను తేరుకోలేకపోయానండి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా అన్నీ మాట్లాడుకొని కొంతసేపు తేరుకునే తర్వాత మేము 9:30 అయిందండి కింద దిగుతున్నాము. మధ్యలో గుడికి కింద మెట్లకి మధ్యలో మెట్ల మధ్యలో పంతులు గారు ఆ గుడి ఇల్లు కట్టారండి. ఆ ఇంట్లో పంతులు గారు ఉంటారు. మరి మేము వచ్చేటప్పుడు ఆయనకి చెప్పి తాళాలు వేసుకోమని చెప్పాలి కదండి. మేము వచ్చేస్తున్నాము. వచ్చేసి పంతులు గారిని పిలిచి మేము బయలుదేరిపోతున్నాం పంతులు గారు, మీరు లైట్లు ఆపేసి తాళం వేసేసుకోండి అని చెప్పేసి పంతులు గారు చెప్పేసి మేము కింద దిగి వచ్చేసామండి. వచ్చిన తర్వాత పంతులు గారేమో లైట్లు ఆఫ్ చేద్దామని పైకి వెళ్ళారట, వెళ్తున్నారట. వెళ్తూ ఇంకా ఫ్రంట్ లైట్లన్నీ ఆపుతూ లోపల లైట్లు ఆపుతూ మేము గుడికి ఒక పక్క చేస్తామండి. ఆ పక్కనే ఇంకా అమ్మవారి దగ్గర చుట్టూ లైట్లు ఆపడానికి అని వెళ్తున్నారటండి. వెళ్తుంటే జరిగిందండి అద్భుతం. మా గురువుగారికి విజయలక్ష్మి గారికి సౌండ్ మాత్రమే జరిగిందండి. పంతులు గారికి జరిగిన అద్భుతం అయితే అమ్మో వర్ణించలేనిది, ఊహించలేనిది అండి. అది మరొక వీడియోలో మీ అందరికీ అమ్మవారు చేసిన అమ్మవారి మహిమలు, అమ్మవారి లీలలు మరో వీడియోలో మీ అందరికీ చెప్తానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారాలండి.